హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. Already thumbnail చూశారు కదా అండి. ఈరోజు వీడియోలో ఏంటి అంటే వినాయక చవితి కోసం ముందే కొన్ని పూజా సామాగ్రి ఐటమ్స్ అయితే తెప్పించుకున్నాను. ఏమేమి తెప్పించుకున్నాను ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఒక 3 డేస్ బ్యాక్ నేను వినాయక చవితికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ ఎలా చేసుకోవాలి, బ్యాక్గ్రౌండ్ క్లాత్స్ కానీ గార్లాండ్స్ కానీ వాటికి సంబంధించి ఒక వీడియో చేశాను. దానికి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ యూట్యూబ్ షార్ట్స్లో కానీ చాలా బాగా రీచ్ వచ్చింది. షాప్ వాళ్ళు కాల్ చేసి మరీ చెప్పారనమాట. Thank you so much అండి. నేను చూపించిన షాప్స్ని మీరు ఆదరించే విధానం ఇదంతా కూడా ఒక బ్లెస్సింగ్ అనే అనుకుంటాను నేను. సో ఇంకా ఈరోజు వీడియోలోకి వచ్చేస్తే ఫస్ట్ నా శారీ డీటెయిల్స్ ఇచ్చేస్తాను. ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి కావ్యదర్శిని కలెక్షన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. ఇప్పుడు ఈ లావెండర్ కలర్ బాగా ట్రెండింగ్ కదా అని చెప్పేసి ఇది తీసుకున్నాను. యాక్చువల్గా శారీలో అయితే సెల్ఫ్ కాంబినేషన్లోనే బ్లౌజ్ వస్తుంది అనమాట. అంటే ఈ లావెండర్ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. బట్ సెల్ఫ్ కాంబినేషన్ వేసుకుంటే అంత బాగోదని చెప్పేసి ఇదిగోండి రెడ్ పైన సిల్వర్ కాంబినేషన్లో వర్క్ వస్తుంది మనకి. సో ఈ బ్లౌజ్తో పేరప్ చేశాను, చాలా బాగా సెట్ అయింది. సో ఇలా లో బడ్జెట్ శారీస్కి మనం కొంచెం మంచి వర్క్ బ్లౌజ్తో అట్లా పేరప్ చేసి కట్టుకుంటే చాలా బాగుంటుందండి. అండ్ కావ్యదర్శిని కలెక్షన్స్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అండ్ వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేసేయండి. శారీ చాలా సాఫ్ట్గా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఈ శారీలో చాలా కలర్స్ ఉన్నాయి, బట్ ఇది ట్రెండింగ్ అని చెప్పి నాకు ఈ కలర్ లేదని తీసుకున్నాను. ఓవరాల్గా శారీ అయితే క్వాలిటీ చాలా బాగుంది. సో ఇంకా మన వీడియోలోకి వచ్చేద్దామండి. మామూలుగా అన్ని పూజల కన్నా కూడా వినాయక చవితికి కొంచెం పూజా సామాగ్రి ఎక్కువగా పడుతుంది. మనం పూజ చేసే విధానం కానీ వాటిలో కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా కొంచెం ఎక్కువగా ఉంటాయి వేరే పూజలతో కంపేర్ చేస్తే. వరలక్ష్మి వ్రతంకి కూడా కొంచెం ఎక్కువగానే ఐటమ్స్ పడతాయి. నేను లాస్ట్ టైం వీడియోలో కూడా షేర్ చేశాను పూజ ఐటమ్స్ కోసం ఎన్ని షాప్స్ తిరగాల్సి వచ్చిందో. మెయిన్గా ఏంటి అంటే ఒక పూజ స్టోర్లో ఉండే ఐటమ్ ఇంకొక పూజ స్టోర్లో ఉండదు. చిన్న ఐటమ్ కోసం అయినా కూడా మనం 4-5 పూజ స్టోర్స్ తిరగాల్సి వస్తుంది. అది విసుగొస్తూ ఉంటుంది కూడా ఒక్కొక్కసారి. సో అలాంటి ప్రాబ్లం ఏమీ లేకుండా పూజ ప్రశాంతంగా శ్రద్ధతో ఏకాగ్రతతో చేసుకోవాలి అనుకుంటే ఇలాంటి కిట్ ఒకటి ఉంటే సరిపోతుందండి. ఇంట్లో మదర్స్ కూడా ఇది లేదు అని చెప్పి తిట్టరు ఇంకా మిమ్మల్ని. పిల్లల్ని తీసుకురమ్మని పంపిస్తుంటారు కదా, ఏదైనా ఐటమ్ తీసుకురాకపోతే తిట్లే పడిపోతూ ఉంటాయి. సో అలాంటివి ఏమీ లేకుండా ఇంట్లోనే ఉండి చక్కగా ఈ కిట్ ఒకటి ఆర్డర్ చేసుకుంటే కావాల్సిన పూజ ఐటమ్స్ అన్నీ, అంటే ఏది మిస్ అవ్వకుండా వినాయకుడికి ఏ లోటు లేకుండా మనం ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ఇంతకీ ఈ కిట్ అసలు ఎక్కడి నుంచి తీసుకున్నాను అనేది చెప్పలేదు కదా. శక్తి గణేష్ పూజా సామాగ్రి స్టోర్స్ అని చెప్పేసి హైదరాబాద్లో ఉంటుంది. చింతలోని కుత్బుల్లాపూర్లో వీళ్ళ మెయిన్ బ్రాంచ్ ఉంటుందండి. అండ్ అలాగే షాపూర్లో కూడా వీళ్ళకి ఇంకొక బ్రాంచ్ అయితే ఉంది. అంటే వీళ్ళకి రీటైల్ స్టోర్స్ ఉన్నాయి, ప్లస్ ఆన్లైన్ సర్వీస్ కూడా స్టార్ట్ చేశారనమాట వీళ్ళు. సో మనందరికీ కూడా వర్క్ చాలా తగ్గించేస్తున్నారనే చెప్పాలి. సో మనకి ఈ విధంగా గణేష్ పూజా సామాగ్రి కిట్ కావాలి అని చెప్తే కనుక గణేష్ పూజకి కావాల్సిన 50 వస్తువులతో ఒక కిట్ పంపిస్తారు. మనకి పంపించిన కిట్లో ఏమేమి వస్తాయి అనేది కూడా ఇట్లా ఒక షీట్ పంపిస్తారండి. అంటే ఏదైనా మిస్ అయిందా ఏంటి మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. అప్రాక్సిమేట్గా అదొకటి అదొకటి వేయడం కాకుండా ప్రాపర్గా మనకి ఇట్లా పంతులు గారు రాసిస్తారు కదా పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా, సేమ్ అదే విధంగా వీళ్ళు ఒక షీట్ మెయింటైన్ చేస్తున్నారు. దీంట్లో అన్ని ఐటమ్స్ నేమ్స్ రాసి ఉంటాయి, 50 ఐటమ్స్ అనమాట. సో ఈ ఐటమ్స్ అన్నీ ఈ కిట్లో మనకు వచ్చేస్తాయి. ప్యాకేజింగ్ కూడా చాలా బాగుంది, ఏ ప్రోడక్ట్ డ్యామేజ్ అవ్వకుండా సెండ్ చేశారు. ఈవెన్ మనకి గణేష్ కూడా వస్తారండి, ఇందులో మట్టి గణేష్ కూడా వస్తారు.
పూజ రోజు ఇంకా మనకి ఏం వర్క్ ఉండదండి, ఓన్లీ కొబ్బరికాయలు, ఫ్లవర్స్, ఫ్రూట్స్ అవి తెచ్చుకుంటే సరిపోతుంది. ఇంకా మిగతా వాటి కోసం మనం ఏ షాప్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం అస్సలే లేదు. సో ఇట్లా కొంచెం పెద్ద పూజలు అట్లా పెట్టుకున్నప్పుడు మనకు టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది, అమ్మో ఇది మర్చిపోతామేమో, అది మర్చిపోతామేమో, ఇది తీసుకురావాలి, అది తీసుకురావాలి. అలా ఏం టెన్షన్ లేకుండా కిట్ ఒక్కటి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. పూజ రోజు మనకి ఏ టెన్షన్ అనేది ఉండదు మెయిన్గా. సో ఇంతకీ కిట్లో ఏమేమి వచ్చాయి అనేది ఒకసారి క్లోజప్లో చూపిస్తాను మీకు నేను. మెయిన్గా నన్ను బాగా అట్రాక్ట్ చేసింది ఈ మాల అండి. ఇది జిల్లేడు పూలతో చేసిన మాల అన్నమాట. వినాయకుడికి జిల్లేడు పూలు అంటే చాలా ఇష్టం కదా, సో దాంతో చేసిన మాల ఇది. నార్మల్ టైంలో అంటే మనం రెగ్యులర్గా కూడా మన ఇంట్లో ఉన్న గణేష్ ఫోటో ఫ్రేమ్స్కి అట్లా కూడా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. సో బయట పూజ స్టోర్స్లో లాస్ట్ ఇయర్ నేను వెతికాను, దీనికోసం దొరకలేదు నాకు. లక్కీగా ఈ స్టోర్లో దొరికింది, చక్కగా ఈ కిట్లో వచ్చేసింది నాకు, మళ్ళీ సపరేట్గా పర్చేస్ చేయకుండా. సో మన ఇంట్లో ఉన్నటువంటి గణేష్ ఫోటో ఫ్రేమ్కి కూడా మనం ఇది ఎప్పుడూ వేసి పెట్టవచ్చు, బాగుంటుంది, అంటే దేవుడికి ఇష్టం అనమాట ఇది. సో ఇంకా ఐటమ్స్ అన్నీ ఒక్కొక్కటి దగ్గర నుంచి చూద్దాము. ఈ డిస్టెన్స్లో చూపిస్తే అసలు ఏమేమి వచ్చాయి అనేది క్లియర్గా కనిపించదు, అందుకని క్లోజప్లో పెట్టి చూపిస్తాను. ఇవన్నీ అండి కిట్లో వచ్చిన ఐటమ్స్ నేను బాక్స్లో నుంచి తీసి ఇట్లా టేబుల్ పైన సెట్ చేశాను. సో ఫస్ట్ మనకి పూజకి కావాల్సింది ఏంటండి, మనం గణేష్ని ప్రతిష్ఠించుకోవాలి అనుకుంటే ఇట్లా వైట్ క్లాత్ కావాలి కదా. సో వైట్ క్లాత్, దానిపైన పోయడానికి బియ్యము, బ్లౌజ్ పీస్. దేవుని ప్రతిష్ఠించే ముందు మనం ఇట్లా సింహాసనం లాగా ఇది పెట్టుకుంటాం కదా, అంటే ఏదైనా క్లాత్, ఎర్రటి క్లాత్ ఏదైనా వేస్తాం కదా, క్లాత్ వేసి దానిపైన వినాయకుని పెట్టుకుంటాం కదా, ఆ క్లాత్ కూడా వచ్చింది. అండ్ గణేష్ కూడా, మట్టి గణేష్ వస్తారు. అండ్ గణేష్కి వేయడం కోసం ఈ విధంగా ముత్యాల మాల, గొడుగు అండి, గొడుగు కూడా ప్యాకేజింగ్లోనే వచ్చింది. పసుపు, కుంకుమ, బుక్క గులాలు, మిస్ట్రీ, నెయ్యి, తెల్లదారం ఉండ, జిల్లెడు మాల, అగరబత్తులు, ఎండు ఖర్జూర, కుడకలు, వత్తులు. అండ్ ఇదేమో జంజాలండి. కొందరికేమో వినాయక చవితి రోజు జంజాలు వేసుకునే ఆచారం ఉంటుంది, కొందరు రాఖీ పౌర్ణమి రోజు వేసుకుంటారు, కొందరు వినాయక చవితి రోజు వేసుకుంటారు, కొందరు ఉగాది రోజు వేసుకుంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం జంజాలు కూడా. అండ్ తెల్ల జిల్లేడు వత్తులండి, ఇవి కూడా చాలా రేర్, అసలు నార్మల్ పూజ స్టోర్స్లో దొరకనే దొరకవు ఇవి. దీంతో కూడా దీపం వెలిగిస్తూ ఉంటారు. అండ్ ఇవేమో పంచగవ్య దీపాలండి, అంటే ఆవు పేడతో చేసినటువంటి దీపాలన్నమాట. దీంట్లో మనం ఆయిల్ వేసేసి దీపాలు వెలిగించుకోవచ్చు. ఇదేమో పసుపు ప్యాకెట్, వక్కలు, పోక, ఇవన్నీ. ఇదిగోండి ధూప్ స్టిక్స్. ఇవే కాకుండా మనకి ఇట్లా రోజ్ వాటర్ అండ్ గోమూత్రము, పూజ ఆయిల్, అండ్ ఇదేమో మనకి గంధం పౌడర్. అండ్ ఇప్పుడు మనకి గంధం కూడా ఇట్లా పేస్ట్ లాగా వస్తుందండి, సో ఇది కూడా అది. అండ్ పువ్వొత్తులు, వస్త్రము, లాస్ట్కి దారపు ఉండ కూడా ఇచ్చారండి. అంటే మనం మామిడాకులు అట్లా కట్టుకోవడానికి, పాలవెల్లి కట్టుకోవడానికి దారం అవసరం అవుతుంది కదా, సో దీనికోసం కూడా వెతకకుండా సెకండ్ థాట్ లేకుండా ఇది కూడా ఇచ్చారు మనకి. బుక్క గులాలండి, ఇది కూడా పూజలో యూజ్ చేస్తారు కదా. అండ్ వినాయకుడికి మెయిన్గా మనకు వ్రతకల్పం బుక్ ఉండాలి కదా పూజ చేసుకునేటప్పుడు, ఆ బుక్ కూడా. అండ్ ఇదేమో ధూపం వేసుకోవడానికి ధూపం సామాగ్రి, ఎవ్రీథింగ్ వచ్చిందండి దీంట్లో. అసలు కిట్ మనకు ఏ టెన్షన్ లేకుండా అనమాట. హనీ, ఇదేమో జవ్వాదు అత్తరు అనమాట. ఇది బాగుంటుందండి. ఇది మనం డ్రెస్సెస్కి అట్లా వేసుకున్నా కూడా బాగుంటుంది. స్పెషల్గా ఒకటి సపరేట్గా తీసుకొని మనం పర్ఫ్యూమ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. ఇంకా అన్నీ వచ్చాయి, ఎవ్రీథింగ్. ఇదంతా ధూపం కిట్ అనమాట. విసనకర్ర కూడా వచ్చిందండి. స్వామివారికి మనం పూజ అంతా అయిపోయిన తర్వాత ఇట్లా ఇట్లా విసురుతాం కదా, సో అట్లా విసనకర్ర కూడా వచ్చింది. మనం ఇంకా పూజ రోజు బయటకు వెళ్ళి జస్ట్ ఫ్లవర్స్, ఫ్రూట్స్, కొబ్బరికాయలు తెచ్చుకుంటే సరిపోతుంది. కిట్ ఇదిగోండి ఇట్లా వస్తుందండి. 50 ఐటమ్స్ ఏమేమి వస్తాయి, ఎన్నెన్ని వస్తాయి అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది దీంట్లో. వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా ఉందండి. మీరు ఎక్కడుండి ఆర్డర్ ప్లేస్ చేసినా కూడా మీకు ఈ కిట్ పంపించేస్తారు. ఇదిగోండి కలసం పెట్టుకోవడానికి రాగి చెంబు అన్నీ. అసలు ఇంకా నేను ఇంకేదైనా చూపించడం మిస్ అయిందేమో కానీ ఎవ్రీథింగ్ వచ్చాయండి. బాగుంది కదా కిట్, మీకు నచ్చిందా? చూసారు కదా అండి కిట్లో ఉన్నటువంటి ఐటమ్స్ అన్నీ. మీరు కూడా ఈ కిట్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నేను నెంబర్ ఇస్తున్నాను. ఈ నెంబర్కి ఫోన్ చేసి కానీ వాట్సాప్ చేసి కానీ మీరు అప్రోచ్ అయ్యి ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. లేదంటే స్టోర్ విజిట్ చేసైనా ఈ కిట్ మొత్తం తీసుకోవచ్చు. ఈ వ్లాగ్ ఈరోజే షూట్ చేశాను. మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసేసుకొని చక్కగా నేను రెడీ అయిపోయి వచ్చేసాను. శారీ పైన రీల్స్ అవన్నీ షూట్ చేసి నెక్స్ట్ ఈ ప్రోడక్ట్ రివ్యూ షూట్ చేశాను. మనకి ఎందుకంటే వినాయక చవితి రాబోతుంది కాబట్టి వీడియో ఎంత వీలైతే అంత తొందరగా పెట్టాలి అని చెప్పేసి ఈరోజే షూట్ చేశాను అనమాట. పార్సిల్ వచ్చేసి కూడా ఆల్మోస్ట్ 3-4 డేస్ అవుతుంది. ఇంకా అది షూట్ అయిపోయిన తర్వాత అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాను. Disano pasta తీసుకున్నాను. సో స్పైసీగా ఏం తినాలనిపించట్లేదు ఈరోజు. ఇంకా ఈరోజు కంప్లీట్గా మంచి హెల్దీ ఫుడ్ తిందాము అని చెప్పేసి పాస్తాతోని ఇట్లా దద్దోజనం లాగా చేస్తాను నేను. వినడానికి కొంచెం వియర్డ్గా ఉన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎప్పుడు పాస్తాతో క్రీమీ పాస్తాలు, సాస్తో చేసే పాస్తాలు అట్లా కాకుండా ఒకసారి ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. డిఫరెంట్గా తిన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. ఈ రెసిపీ ఒక 8 మంత్స్ బ్యాక్ అట్లా షేర్ చేశాను అనుకుంటా నేను. అంటే చాలా రోజులు అవుతుంది నేను పాస్తా రెసిపీస్ చేయక. ఆ మధ్యలో అయితే కంటిన్యూగా ఒక 1 or 2 months పాస్తాలే చేస్తున్నాను. ఇంకా విసుగు వచ్చేసి పక్కన పెట్టేసాం అనమాట. మళ్ళీ స్టార్ట్ చేశాను ఇప్పుడు. సో పాస్తా తీసుకొని మనకి Disano pasta అమెజాన్లో తీసుకున్నాను ఇది. సో దీన్ని ఏం చేశానంటే ఒక కుక్కర్లో పెట్టేసి ఒక 3-4 విజిల్స్ పెట్టేశానండి మెత్తగా అయిపోయే వరకు. తర్వాత మనకి బ్లెండర్ ఉంటుంది కదా, దాంతో కొంచెం బ్లెండ్ చేసుకున్నాను. తినేటప్పుడు మనకి పాస్తా లాగా తెలియకూడదు అనమాట. అది మనకి దద్దోజనం ఫీలింగ్ లాగే రావాలి, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అది బాగా బ్లెండ్ చేసేసుకొని తాలింపు వేసేసుకొని అందులో యాడ్ చేసేసాను. కర్డ్ కూడా బ్లెండర్లో కొంచెం బ్లెండ్ చేశాను క్రీమీ క్రీమీగా ఉండేలాగా. ఆ తర్వాత ఇంకా బౌల్లోకి తీసుకొని కొంచెం క్యారెట్తో గార్నిష్ చేసుకున్నాను. క్యారెట్ ఇట్లా గ్రేట్ చేసి పెట్టుకున్నాను ముందు. తినేప్పుడు కొంచెం పచ్చి పచ్చిగా క్యారెట్ తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇంకా వీడియో షూట్ అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసాను. ఆ తర్వాత ఒక జ్యూస్ అనమాట. టీ అప్పుడప్పుడు చేసుకుంటున్నాం, వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, కొంచెం వర్షం పడ్డప్పుడు వెదర్ కొంచెం కూల్గా ఉన్నప్పుడు టీ చేసుకుంటున్నాం. కానీ నార్మల్ టైంలో అయితే ఇంకా ఇలాంటి జ్యూసెస్ ఏమైనా చేస్తూ ఉంటాను. ఈరోజు అయితే గ్రీన్ యాపిల్ అండ్ నార్మల్ యాపిల్తో జ్యూస్ అయితే చేస్తున్నాను. దీంట్లో మనకి స్వీట్నెస్ కోసం కొంచెం హనీ యాడ్ చేశాను.
అండ్ మిల్క్ అన్నమాట. ఇంతే, ఇవి రెండింటిని కలిపేసి మిక్సీ పట్టేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ అగారో మిక్సర్ గ్రైండర్లో మిక్సీ చేసేస్తున్నాను. సో ఇట్లా ఇది మిక్సీ పట్టేటప్పుడు మనకు కొంచెం వాటర్ కంటెంట్ యాడ్ చేయాలి అనుకోండి, మళ్ళీ పైన లిడ్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. పైన చిన్న క్యాప్ ఉంటుంది, అది ఓపెన్ చేసేసి ఎక్స్ట్రా వాటర్ ఏమైనా కావాలి అనుకుంటే అందులో యాడ్ చేసేసేయచ్చు అనమాట. క్లీనింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో ఇంకా జ్యూస్ అయితే ప్రిపేర్ చేసేసి ఒకటే గ్లాస్లోకి తీసేసుకున్నాను. గ్రీన్ యాపిల్ కొంచెం క్రిస్పీగా బాగుంటుంది, డైరెక్ట్గా తినేసేయచ్చు. బట్ నార్మల్ యాపిల్ నాకు ఎందుకు అంతగా నచ్చదనమాట. సో నార్మల్ యాపిల్ ఎప్పుడు జ్యూస్ చేస్తూ ఉంటాను, కొంచెం ఎక్కువ క్వాంటిటీ కావాలి అని చెప్పేసి ఈరోజు గ్రీన్ యాపిల్ కూడా యాడ్ చేశాను. గ్రీన్ యాపిల్ కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కదా, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. సో ఇంకా వీడియో అంతా అయిపోయింది కాబట్టి రిలాక్స్ అవుతూ జ్యూస్ ఎంజాయ్ చేస్తున్నాను నేను. వీడియో అవగానే ఇంకా వెంటనే ఎడిటింగ్ చేసి ఈరోజు అప్లోడ్ చేసేయాలి కూడా. మార్నింగ్ షార్ట్ రిలీజ్ చేశాను. బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయి కిచెన్ అంతా కౌంటర్ టాప్ క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా యూట్యూబ్ వీడియో కూడా ఎడిట్ చేస్తున్నాను. ఈరోజే 1 o'clockకి యూట్యూబ్ వీడియో కూడా రిలీజ్ చేసేస్తానండి. సో మీకు కావాల్సిన కిట్ డీటెయిల్స్, శారీ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చెక్అవుట్ చేసేయండి. సో ఇదండి మరి ఇంకా ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.